N9TV Telugu news కి స్వాగతం. ఆడపిల్లలకు తప్పనిసరిగా చదువును చెప్పించాలని, విద్య వల్ల విచక్షణ, జ్ఞానం, ఆలోచన ధోరణి కూడా పెరుగుతుందని జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి గంధం సునీత పేర్కొన్నారు. శనివారం స్థానిక జిల్లా కోర్టు ఆవరణంలో జరిగిన కార్యక్రమంలో భాగంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్ని పురస్కరించుకుని తూర్పు గోదావరి జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి గంధం సునీత, డిఎల్ఎస్ఏ కార్యదర్శి శ్రీమతి ఎన్ లక్ష్మితో కలిసి మహిళలకు ఒక సందేశంలో శుభాకాంక్షలు తెలిపారు. మనం ఉండే పరిస్థితుల కంటే మెరుగైన ఉన్నతమైన స్థానానికి మన పిల్లలు చేరడం విద్య ద్వారా సాధ్యమని పేర్కొన్నారు. బాల్య వివాహాల వల్ల చిన్నతనంలోనే గర్భం ధరించడం వల్ల అనేక అనారోగ్యాల బారిన పడడం జరుగుతుందని తెలిపారు. బాల్య వివాహాలను అరికట్టాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు.
నమస్కారం. ముందుగా అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి ఆడపిల్ల కూడా తన తల్లిని మొదటి గురువుగా భావించి తల్లి దగ్గర నుంచి సరైన సంస్కారం నేర్చుకుని మన సమాజంలో ఎలా ప్రవర్తించాలి అనే దాన్ని కూడా గుర్తించుకోవాలి. బయటకు వెళ్ళేటప్పుడు కానీ, కాలేజెస్ అటెండ్ అయ్యేటప్పుడు, జాబ్స్కి వెళ్ళేటప్పుడు కానీ మనకి మంచి ఉద్దేశంతో బిహేవ్ చేసేవి, చెడు ఉద్దేశంతో బిహేవ్ చేసేవని డిఫరెన్సెస్ అనేవి వాళ్ళు గుర్తించుకోగలిగేలాంటి స్థితిని చేరుకోవాలి. ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడూ కోల్పోకూడదు. విద్య ఉంటే మనకి ఎప్పటికైనా కానీ గొప్పగా అభివృద్ధిలోకి రావడం జరుగుతుంది. విద్య అనేది రకరకాలుగా ఉండొచ్చు. అది ఉద్యోగానికి సంబంధించి అవ్వచ్చు, విజ్ఞానానికి సంబంధించి అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. కాకపోతే విద్య లేకపోతే ఎంతటి వాళ్ళైనా కానీ మనకి అర్థం చేసుకోవడానికి, సొసైటీలో ఉన్న స్థితిగతుల్ని చూసుకోవడానికి అంత సావకాశంగా ఉండదు. ప్లస్ ఏంటంటే ఇప్పుడు పిల్లల్ని డ్రాప్ అవుట్స్ చేయించడం కానీ, చైల్డ్ మ్యారేజెస్ చేయించడం కానీ అలాంటి సందర్భాలు కూడా మనం కట్టడి చేసుకోవాలి. చైల్డ్ మ్యారేజెస్ మనకి ఎప్పుడో అబాలిష్ చేసింది కూడా ఏంటంటే చిన్న వయసులో వాళ్ళకి వివాహం జరిగితే తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్, ఎర్లీ ఏజ్లో ప్రెగ్నెన్సీ వస్తే వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ గుర్తించి చైల్డ్ మ్యారేజెస్ని రిస్ట్రెయిన్ చేయడం జరిగింది. అలాగే మనకి రాజ్యాంగంలోనే అండర్ 14 ఇయర్స్ ఉన్న వాళ్ళందరికీ కంపల్సరీ ఎడ్యుకేషన్ అనేది ప్రాథమిక హక్కు. మనకి స్తోమత ఉన్నా లేకపోయినా చదివించడం అనేది మన బాధ్యత. తల్లిదండ్రులుగా ఆ బాధ్యతను మగపిల్లలే కాదు ఆడపిల్లల తరపున కూడా తీసుకుని గవర్నమెంట్ కాలేజెస్ ఉన్నాయి, గవర్నమెంట్ హాస్టల్స్ ఉన్నాయి. మీరు ఏమీ చేయకుండా, ఏమీ పెట్టుబడి లేకుండా వాళ్ళకి చదువునే పెట్టుబడిగా ఇస్తే మీరున్న స్థితి నుండి వాళ్ళున్న స్థితికి మంచి ఉన్నత స్థితికి చేరుకోవడానికి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. తల్లిదండ్రులుగా మీరు మంచి గుర్తింపు కూడా తెచ్చుకునే వాళ్ళు అవుతారు. కాబట్టి అందరూ కూడా ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున నేను చెప్పేది, మంచి ఆత్మవిశ్వాసంతో ఉండి పాజిటివిటీని డెవలప్ చేసుకుని నెగటివిటీని అనేది దూరం చేసి హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేసి మంచిగా అభివృద్ధి చెంది మనకి రిజర్వేషన్ల పర్సంటేజ్ల అనేవి కాకుండా మనం ఏంటి అనేది మన ద్వారా మనం చేసే పోస్ట్కి వన్నె తెచ్చుకునేలాగా వ్యవహరిస్తారని చెప్పి కోరుకుంటున్నాను. Thank you very much.